జపాన్ భూకంపంలో అరవై రెండు మంది మృతి, మరిన్ని భూకంపాలు రావచ్చు అని హెచ్చరిక. భారీ భూకంపం, ఆ తర్వాత చోటు చేసుకున్న ప్రకంపనలు జపాన్ను అతలాకుతలం చేశాయి. ఈ ఘటనలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోగా వందల మంది గాయాల పాలయ్యారు. ఇక జపాన్లో భూకంప సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పటి వరకు అరవై రెండు మృతదేహాలు బయటపడగా మూడు వందలకు పైగా గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక మరిన్ని భూకంపాలు జపాన్పై విరుచుకుపడతాయని హెచ్చరికలు జారీ చేశారు. కొత్త సంవత్సరం వేళ జపాన్లో ప్రకృతి సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. నూట యాభై ఐదు సార్లు ప్రకంపనలు రావడంతో జపాన్ మొత్తం వణికిపోయింది. ఈ జపాన్ ప్రకృతి విపత్తులో ఇప్పటివరకు అరవై రెండు మంది మృతి చెందారు. భవనాలు కుప్పకూలాయి, రోడ్లు పగుళ్లు వచ్చాయి, జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. ఇప్పటికే సహాయక సిబ్బంది అహర్నిశలు శ్రమిస్తూ శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక గాయపడిన వారిని ఆస్పత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారితో ఆస్పత్రులు నిండిపోతున్నాయి. కొన్ని చోట్ల తాగునీరు, ఆహారం, కరెంట్ సరఫరా లేక జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. జపాన్ భూకంపం ధాటికి మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అరవై రెండు మంది మృతదేహాలను అధికారులు గుర్తించగా భవనాల శిథిలాలను తొలగిస్తున్న కొద్దీ మృతుల సంఖ్య మరింత పెరుగుతుంది. ఇప్పటి వరకు మూడు వందలు మందికి పైగా ప్రజలు గాయపడినట్లు అధికారులు తెలిపారు. వారిలో ఇరవై మంది పరిస్థితి తీవ్ర విషమ పరిస్థితిలో ఉన్నట్లు చెప్పారు. దాదాపు ముప్పై రెండు వేల మంది నిరాశ్రయులుగా మారినట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం వారి కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అందులో ఆశ్రయం పొందుతున్నారని వివరించారు. ఇక సముద్ర తీర ప్రాంతంలోని సుజు పట్టణంలో దాదాపు తొంభై శాతం ఇళ్లు పూర్తిగా ధ్వంసమైనట్లు పట్టణ మేయర్ మషురో ఇజుమియా వెల్లడించారు. జనవరి ఒకటో తేదీ కొత్త ఏడాది రోజున జపాన్లో రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో వచ్చిన భారీ భూకంపానికి ఇషికావా ప్రిఫెక్చర్ తీవ్రంగా ప్రభావితమైంది. ముఖ్యంగా నోటో ద్వీపకల్పం తీవ్రంగా దెబ్బతింది. వేలాది భవనాలు కుప్పకూలిపోగా మరికొన్ని పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఇంకా కొన్ని ఇళ్లు మంటల్లో కాలిపోయాయి. భూకంపం సంభవించి మూడు రోజులైనా ఇప్పటికీ చాలామంది సాయం కోసం ఎదురు చూస్తున్నారని స్వయంగా జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా బుధవారం తెలిపారు. వారిని రక్షించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పోలీసులు, ఫైర్ సిబ్బంది, ఇతర సహాయక విభాగాలు అన్నీ క్షేత్రస్థాయిలో ముమ్మరంగా సహాయక కార్యక్రమాల్లో మునిగిపోయినట్లు జపాన్ ప్రధాని వెల్లడించారు.
ప్రజల ప్రాణాలను కాపాడటమే తమ తొలి లక్ష్యమని చెప్పారు. అందుకోసం రాత్రింబవళ్లు సహాయక సిబ్బంది కష్టపడుతున్నారని తెలిపారు. మరోవైపు జపాన్లో బుధవారం భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కొండచరియలు విరిగిపడే అవకాశం ఉందని ప్రజలను అప్రమత్తం చేసింది. దీంతోపాటు మరిన్ని భూకంపాలు వచ్చే ప్రమాదం ఉందని తీవ్ర హెచ్చరికలు చేసింది. దీంతో తాజాగా హెచ్చరికలతో japan వాసులు వణికిపోతున్నారు.